హాయ్ హలో అండి, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ చాలా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మన వ్లాగ్ వచ్చి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వంట షూట్ చేస్తున్నాను. ఇది సర్వపిండి అండి. దీనికి ప్రిపరేషన్ ఎలా ఏంటి అనేది చూపిస్తున్నాను. అన్నీ ఒక్కొక్కటి అయితే చూపించాను కదా, ఆ విధంగానే చేసేసుకోండి. దీంట్లో పచ్చిమిర్చి ఉన్ను అల్లం పేస్ట్ వేసి నూరుతున్నాను. దీంట్లో మిక్సీ వేసుకుంటున్నాను. ఇవైతే ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని బియ్యం పిండి ఉందిగా, బియ్యం పిండిలో కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసింది వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే దీన్ని మొత్తాన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. ఆ బియ్యం పిండిలో కొత్తిమీర తరుగు, కరివేపాకు, జీలకర్ర, పచ్చి శనగపప్పు నానబెట్టింది, పెసరపప్పు ఉంటే వేసుకోవచ్చు. ఈ పేస్ట్ ఉందిగా, ఈ పేస్టు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పేస్ట్ సరిపోతే కారం కూడా వేసుకోవచ్చు, సాల్ట్, ఇవన్నీ కలిపి చేస్తే చాలా చాలా బాగుంటుంది. సర్వపిండి చాలా ఫేమస్ అండి. వరంగల్ సైడ్ అయితే బాగా చేస్తారు. ఇంతకుముందు అయితే బాగా చేసేవాళ్ళు. ఇప్పుడు యూట్యూబ్ పుణ్యమా అని అందరూ చేస్తున్నారు. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. మీరు కూడా చేసుకుంటారు. తెలియని వారు చాలామందికి అయితే తెలుసు, తెలియని వారు చేసుకుంటారని నేను చూపిస్తున్నాను. పిల్లలు రాగానే అన్నం తినడానికి ఇష్టపడట్లేదు. కొద్దిగా వాళ్ళకు జ్వరం, లో ఫీవర్ జరుగుతుంది. అందరికీ ఇంట్లో అదే ప్రాబ్లం. ఇప్పుడు ఎక్కడ చూసినా అదే, ఈ సీజనే అది కాబట్టి అందరికీ అదే అని కొద్దిగా ఇలాంటివి చేసి పెడితేనన్నా తింటారేమో అనేసి నేను ఇలా చేస్తున్నాను. ఎక్కువ శాతం మేము చేస్తూనే ఉంటాను నేను ఇంట్లో. ఇప్పుడు కొద్దిగా అన్నం తినట్లేరు, ఇదైతే కొద్దిగా మంచిగా తింటారు, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్డే కదా అని చేసి పెడుతున్నాను. మీరు కూడా చేసి పెట్టండి పిల్లలకు. ఇవన్నీ వేసి ఇప్పుడు కలుపుకోవాలి. దీంట్లో నువ్వులు కూడా వేయాలి, పల్లీలు కూడా వేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే పల్లీలు దగ్గు వస్తుంది పిల్లలకు బాగా, పిల్లలకు నాకని పిల్ పల్లీలు అయితే అవాయిడ్ చేశాను. దానికి బదులు పచ్చిశనగపప్పు నానబెట్టి వేసుకున్నాను. చాలా బాగుంటుందండి పచ్చిశనగపప్పు పెసరపప్పు నానబెట్టి వేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇట్లా అన్నీ కలుపుకోవాలి. వాటర్ వేసుకుంటూ కలుపుకుంటాను. కొద్దిగా సాల్ట్ తక్కువైంది, సాల్ట్ వేసాను. కారం కూడా తక్కువైంది, పచ్చిమిర్చి కారం లేవనేసి కారం కూడా కొద్దిగా వేసి మొత్తం కలిపేసుకున్నాను. కొద్దిగా గట్టిగా కలుపుకొని సేమ్ దీని ప్రాసెస్ మనం కట్టగారెలు అంటారుగా అది చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒక కళాయిలో నూనె పోసుకొని మొత్తం గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇట్లా ఒత్తేసుకోవాలి. వేళ్ళని ఇట్లా వంపేసుకొని వేళ్ళతో ఒత్తేసుకొని రంధ్రాలు పెట్టుకుంటే నూనె మొత్తం దాంట్లో దిగుతుంది అనేసి నేను పెట్టుకున్నాను. ఇక్కడ మొత్తం రోల్ చేసుకుంటూ రోల్ చేసుకుంటూ మొత్తం తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అలా అయితేనే కాలిపోతుంది.
ఇట్లయితే మొత్తం కాల్చుకున్నాక ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. వేడిగా ఉంది ఇదైతే మొత్తం చల్లారిపోయినాక తీయాలి. తీసినాక మళ్ళీ ఇంకో గిన్నె అయితే ఒత్తుకోవాలి. ఇప్పుడు కాలినాక ఎట్లుంటుందో చూపిస్తాను.
కాలినప్పుడు ఎట్లుందో చూడండి. మనకైతే మంచి చక్కగా కాలిపోతుంది. చాలా బాగుంటుందండి. మంచి స్నాక్ ఇదైతే పిల్లలకైతే.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా ఉన్నా. అసలు అన్నం అయితే అస్సలు తినబుద్ధి కావట్లేదు, నోరంతా చేదు చేదుగా ఉంటుంది. వీడియోలు దిగపోవడానికి కూడా కారణం అదే అని నిన్న వీడియోస్ అయితే అదే పెట్టాను కదా, అదేనండి. అసలు నాకైతే అన్నం తినబుద్ధి కావట్లేదు, ఏం తినబుద్ధి కావట్లేదు. రోజుకి ఒక్కసారి కూడా తింటానంటే నమ్ముతారు నమ్ముతారో నమ్మరు కానీ మా అమ్మ వీడియో చూస్తే మాత్రం కాల్ చేసి మరి తిట్టిద్ది, అన్నం తినట్లేదట వీడియో చూసినా అని చెప్తుంది. ఇగో ఇట్లా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవాలి, అన్నీ పెట్టుకునేడా. అన్నం తినబుద్ధి కావట్లేదు అనేసి చేసుకుంటున్నా. టీ చేసుకొని టీ తాక్కుంటూ ఇది నమలేస్తాం, చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను నేను, మేముందే లైవ్లోనే చెప్తా. కారం పర్ఫెక్ట్గా సరిపోయింది, కాకపోతే కొద్ది సాల్ట్ తగ్గింది, కానీ బాగుంది. నేను చేసుకున్న వాటి ఎట్లయినా బాగుంది అంటారేమో అనుకోకండి, బాగుంది. నాకైతే మస్తు ఇష్టం ఇది.
నేనైతే టేస్ట్ చూసాను, చాలా బాగున్నాయి, బాగా నచ్చినాయి. పిల్లలు ఎప్పుడు వస్తారా వెయిటింగ్ చేస్తాను నేను కూడా, ఎప్పుడెప్పుడు తినాలా అని. నాకు కూడా అస్సలు అన్నం తినబుద్ధి కావట్లేదు అని, ఏదైనా చేసుకుందామంటే చేత కావట్లేదు అసలే. కాకపోతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అమ్మే చేసి పెట్టేది, కానీ ఇక్కడ మనమే చేసుకోవాలిగా, తప్పదు కాబట్టి నేనే చేసుకుంటున్నాను. పిల్లలు వచ్చేసరికి పని అంతా చేసుకొని పెట్టుకుంటే పిల్లలు వస్తారని వెయిట్ చేస్తున్నా.
పిల్లలు వస్తున్నారు, ఇంట్లోకి రాగానే అంటారు చూడండి, మమ్మీ ఏంటి ఏదో స్మెల్ వస్తుంది, ఏం చేసావంటారు. ఒకడు వస్తుండు. తమ్ముడేట్రా? చీకటి చీకటి వస్తుంది. ఏ వాసన చెప్పు, ఎక్స్పెక్ట్ చేయి నెక్స్ట్వా. ఇగో checking master, first of all ఇంట్లోకి రాగానే చెకింగ్ చేస్తాడు.
అప్పలగింది.
ఒక సైడ్ అయితే టీ పెట్టుకున్న పిల్లలు వచ్చేలోపు ఇక అన్నీ చేసుకొని పెట్టుకున్నా. ఎందుకది మేమైతే ఇట్లా కూర్చొని అయితే ఇది సర్వపిండి చేసినాక అది తింటున్నాం.
సోకిందంటే
ఇదే సర్వపిండి, గిన్నె పంచు సర్వపిండి అంటారు దీన్ని, తపాలా చెక్క అంటూ. అమ్మమ్మ చిన్నప్పుడు బాగా చేసేది. ఇప్పుడైతే కర్రీ వండుకుంటున్నా. పిల్లలు వచ్చినాకైతే టీ తాగినాం కదా. మా వారికైతే వాళ్ళు వచ్చి సెవెన్ డ్యూటీ, నైట్ వచ్చి సెవెన్ డ్యూటీ కాబట్టి రైస్ కడిగేసుకున్నా, కర్రీ వండుతున్నాను. సిక్స్ థర్టీ కల్లా అన్నీ కంప్లీట్ అయితే కావాలి. ఇల్లు చూడండి అంత మెస్సి మెస్సిగా ఉంది, మొత్తం ఊడ్చేయాలి మొత్తం ఎట్లా ఉందో.
క్లీనింగ్ అయితే లేదు, ఎక్కడెక్కడ
అన్నీ అయితే సదురుకోవాలి. ఇప్పుడైతే ఈ పనులు చేసుకుంటూ కూరగాయలు వచ్చిన వాళ్ళకి కూరగాయలు చూసుకుంటూ ఇచ్చుకోవాలి. అదే ఆమెతో మాట్లాడుకుంటూ కూరగాయలు అయితే ఇస్తున్నాను. ఈమె కొద్దిగా సతాయిస్తుంది నాకు. ఇక ఈమెతోటి సతాయిస్తే ఆమెతో మాట్లాడుకుంటూ కూరగాయలు అయితే ఇచ్చేసాను. అదే వీడియో అప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను, అదే వీడియో షూట్ చేశాను మీకు కూడా మీకు కూడా ఒకసారి చూపిద్దామనేసి. ఇట్లా నేను పనులు చేసుకుంటూ కూరగాయలు చూసుకుంటూ వీడియో షూట్ చేసుకోవడం చాలా కష్టమైనా పర్లేదు అని చేసుకుంటూనే ఉంటాను. ఇప్పుడైతే ఇల్లు ఊడ్చుకుంటున్నాను. ఇల్లు ఊడ్చుకున్న తర్వాత అయితే పిల్లల్ని అయితే కూర్చోబెట్టి చదివించాలి, ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. ఇక్కడ చూసారా మా పెద్దోడు ఎలా అంటుండో. కాసేపు అయితే సతాయిస్తారు నన్ను చదివే దగ్గర అయితే, కా ఒక టైం వేస్ట్ చేస్తారు ఒక వన్ అవర్ పాటు. అందుకే ఫైవ్ కల్లా కూర్చోబెడతాను, సిక్స్ కల్లా సిక్స్ కల్లా టైం పాస్ చేస్తూనే ఉంటారు. అటు తీసి ఇటు తీసి తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా చదువుకుంటారు రోజైతే. ట్యూషన్ అయితే మాట్లాడాను, కొద్దిగా టైం పట్టిద్ది అనేది అనేసి నేనే ఈ లోపు అయితే నేనే చెప్పుకుంటున్నాను. నేను చెప్పగలుగుతాను, కాకపోతే వాళ్ళు వినరు. అందుకని నేనైతే ట్యూషన్ పంపాలనుకుంటున్నాను. ఇప్పుడు ఫస్టే కదా, ఏముండదు కదా అన్నట్టు పంపట్లేదు. మన వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని కంటిన్యూస్గా చూడండి, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి నేను వీడియో షూట్ చేసుకుంటుంటే పిల్లల ఎగ్జామ్ అయితే డుమ్మా కొట్టిద్ది. అందుకని నేనైతే పిల్లలకు స్టడీ చే చదివిస్తున్నాను. ఇటు రైస్ పెట్టాను, రైస్ అవుతుంది, అది చూసుకుంటూ పిల్లలకు చదివించుకుంటూ చూడాలి. అందుకే వీడియో అయితే
వీడియో అయితే ఎండ్ చేద్దాం అనుకున్నా కానీ చేయలేదు. ఇప్పుడైతే ఈ రైస్ ఏంటంటే రై ఆల్రెడీ వండేసావు కదా మళ్ళీ రైస్ చూపిస్తున్నావు ఏంటి అనుకోవచ్చు. ఇదేంటంటే నెక్స్ట్ డేకి పిల్లలు అన్నం వద్దు మమ్మీ మాకు డిన్నర్ లంచ్లోకి స్కూల్కి దోశ పెట్టు మమ్మీ, అస్సలు అన్నం తినబుద్ధి కావట్లేదు అంటే సరేలే ఓకేలే అని నేను దోశకైతే ప్రిపేర్ చేయడానికి ఇగో బియ్యమును మినపప్పు వేసుకొని నానబెట్టుకుంటున్నాను. అదే పిల్లలకు మార్నింగ్ నైట్ నానబెట్టి మార్నింగ్ వెళ్ళేవంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రుబ్బి పక్కా పెట్టుకున్నాను. అంటే వేరే పనులు చేసుకునే లోపు అది పులిసిపోతుంది చాలు. ఎందుకంటే పప్పు ఎక్కువ వేసినప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నాన్న సరిపోతుంది. ఇక మా మా వారికి అయితే రేపు మార్నింగ్ కోసమని బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టాను, కాకరకాయ పచ్చడి వేసి అన్నం వండి.
ఇప్పుడైతే డిన్నర్ చేద్దామని కూర్చుంటున్నాము. ఇంకో మా బావ అన్నీ సిద్ధం చేస్తుండు. మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. మేమైతే ఇక అన్నం తిని పడుకోవడమే ఇప్పుడైతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.